హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మహా, welcome to Mahaa Manthra. ఈరోజు మా బాల్కనీలో హార్వెస్ట్ చేసిన కొత్తిమీరతో పప్పు చేశాను. కొత్తిమీరని ఎవరైనా పైన కూరలో వేసుకోవడం లేదా కొత్తిమీర చట్నీ చేయడం చేస్తారు. బట్ ఇలా కొత్తిమీర మెంతి రెండు కలిపి పప్పు కూడా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ పైగా హెల్దీ కూడా. నేను ఇప్పుడు ఆ కొత్తిమీర మెంతి పప్పు ఎలా చేయాలో చూపిస్తాను. అంతకన్నా ముందు Mahaa Manthra ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ముందుగా మెంతాకును కొత్తిమీర ఆకును చిన్నగా కట్ చేసుకొని వాటర్తో బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వెల్లుల్లి రెబ్బలు ఈ కర్రీలోకి చాలా బాగుంటాయి. తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి మనము పెసరపప్పుని యూజ్ చేస్తాము. ఒక కప్పు మెంతాకు, ఒక కప్పు కొత్తిమీర, ఒక కప్పు పెసరపప్పుని తీసుకుంటే బాగుంటుంది. పెసరపప్పుని ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకుంటే పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. అలా ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి యాడ్ చేసుకోవాలి. కాస్త పసుపుని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మెంతాకును వేసి ఫ్రై చేసుకోవాలి. మెంతాకు ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర ఆకును వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకున్న తర్వాత హాఫ్ టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువగా యాడ్ చేయకూడదు. ఇది మనము పొడి పొడి పప్పులాగా చేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. సో వాటర్ తక్కువగా పడతాయి. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ని పెట్టి ఒక విజిల్ తీసుకోవాలి. తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి ఇలా రెడీ అయిపోతుంది. తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే కొత్తిమీర మెంతిపప్పు రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. అలాగే రసం కాంబినేషన్లో కూడా చాలా బాగుంటుంది. మెంతాకు చేదుగా ఉంటుంది అనుకుంటారు, కానీ ఇలా కొత్తిమీర కాంబినేషన్తో చేస్తే ఆ చేదు అనేది బ్యాలెన్స్ అయిపోయి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈసారి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం please subscribe to Mahaa Manthra channel.